ప్రమాదానికి గురైన చార్మినార్ ఎక్స్ప్రెస్ని నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి కూడా నెమ్మదిగా తరలిస్తున్నారు. ఏదైతే అదుపు తప్పి గోడను ఢీకొట్టిందో, చివరి పాయింట్ని ఢీకొట్టిందో, ఆ కేవలం ఆ ఇంజన్ని మాత్రం వదిలేసి మిగతా బోగిని అంతా కూడా, మిగతా ట్రైన్ మొత్తం విడి భాగాన్ని అంతా కూడా తరలిస్తున్న విజువల్స్ని అయితే మనం చూడొచ్చు. దాదాపు తొమ్మిది గంటలకి ప్రమాదం జరిగితే అప్పటి నుంచి కూడా ఎలా జరిగింది ఏంటనే దాని మీద విచారణ కొనసాగుతూనే, మరోపక్క ఆ తర్వాత మూడు గంటల పాటు రైల్వే సిబ్బంది కానీ కార్మికులు కానీ వీళ్ళంతా కూడా శ్రమించి ఇంజన్ నుంచి ట్రైన్ని వేరు చేయగలిగారు. ఆ తర్వాత ముందు మరొక ఇంజన్ ద్వారా తరలిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక సిబ్బందితో పాటు మరోపక్క యాక్సిడెంట్ రిలీఫ్ ట్రైన్ కూడా మనకు ముందుంది చూడొచ్చు. ఎంతమంది సిబ్బంది నాంపల్లి స్టేషన్లో ఉన్నారు, ఒక ప్రమాదం జరిగిన తర్వాత ఇటు రైల్వే స్టేషన్లో ఎలా ఉంటుంది పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఒక పక్క ఎవరైతే గాయాలయ్యారో వారిని కూడా ఇటు వాళ్ళందరినీ కూడా బాధితుల్ని, మరో పక్క ప్రయాణికుల్ని వీళ్ళని ఆసుపత్రిలో తరలించే ప్రాసెస్తో పాటు మరో పక్క చూస్తే ఈ ట్రైన్ని ఇక్కడి నుంచి కూడా మూవ్ చేస్తే తప్ప ఇతర ట్రైన్స్ ఏవి కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇక్కడి నుంచి తరలించిన పరిస్థితి మనం చూస్తున్నాం. మొత్తం అంతా కూడా ఇక్కడి నుంచి నేరుగా ఒక రిలీఫ్ ట్రైన్ అయితే కనిపిస్తుంది. ముందు భాగంలో ఆ రిలీఫ్ ట్రైన్ ద్వారా అయితే ఇటు చార్మినార్ ఎక్స్ప్రెస్ని తరలిస్తున్నారు. నేరుగా ఇక్కడి నుంచి ట్రాక్ పై నుంచి తీసిన తర్వాత మాత్రమే ఇతర ట్రైన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి తరలించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే దీని ప్రభావంతో దాదాపు లోకల్ ట్రైన్స్ అనేవి కూడా రద్దయిన పరిస్థితి, ఎంఎంటీఎస్ ట్రైన్స్ అన్ని కూడా రద్దు చేశారు. ఎందుకంటే అవన్నీ కూడా త్రూ నాంపల్లి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి వాటిని రద్దు చేయడం జరిగింది. ముందు ఇక్కడి నుంచి కూడా చార్మినార్ ఎక్స్ప్రెస్ మూవ్ చేసిన తర్వాత ఇతర ట్రైన్స్ అన్ని కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడొచ్చు మనం రిలీఫ్ ట్రైన్ కూడా మనం చూస్తున్నాం, యాక్సిడెంట్ రిలీఫ్ ట్రైన్ కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో ఆ తర్వాత ఎప్పుడైనా కానీ ఇటు ఎక్కడైనా స్టేషన్స్లో కానీ ఎక్కడైనా రైలు ప్రమాదం జరిగితే వెంటనే అక్కడికి చేరుకునే ట్రైన్ యాక్సిడెంట్ రిలీఫ్ ట్రైన్ అనేది. ఆ ట్రైన్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ ప్రమాదానికి సంబంధించి పూర్తిగా ఎక్కడైతే డ్యామేజ్ అవుతుందో అక్కడి నుంచి కూడా తొలగించే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అంటే అక్కడ ఏవైతే బోగీలు పూర్తిగా విడిగా ప్రమాదంలో గురి కాకుండా ఉంటాయో వాటిని ముందుగా వేరు చేస్తారు. వేరు చేసిన తర్వాత ఆ ట్రాక్ పై నుంచి కూడా ఆ ట్రైన్ని వేరే ప్రాంతానికి తరలిస్తారు. ముందు అక్కడ తరలించిన తర్వాత ట్రాక్ అంతా కూడా క్లియర్ అవుతుంది. ఒకసారి చూడొచ్చు మనం చార్మినార్ ఎక్స్ప్రెస్ ఇక్కడ నుంచి తొలగించిన తర్వాత ట్రాక్ కూడా చూడొచ్చు మనం ఏ విధంగా క్లియర్ అయిందో. ఇప్పుడు ట్రాక్ క్లియర్ అయిన తర్వాత మాత్రమే ఇతర ట్రైన్స్ వస్తాయి. మరొక పక్క చూస్తే మెయిన్ ప్రమాదానికి గురైన ఇంజిన్ మాత్రం అక్కడే ఉంది, మిగతా భాగాన్ని అంతా కూడా తరలించేశారు. దాదాపు ఉదయం నుంచి కూడా ఒక ఉత్కంఠత పరిస్థితి కనిపించింది, కొంత ప్రయాణికుల్లో ఆందోళన కనిపించింది. ప్రయాణం ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది గాయాలయ్యి ఉంటాయి, ఎలా ఉంటాయి ప్రమాదం అనేది సంబంధించి కూడా కొంత ఆందోళన జరిగినప్పటికీ కూడా స్వల్ప గాయాలని తెలియడంతో కూడా ఊపిరి పీల్చుకున్నారు. ముఖ్యంగా అందులోనూ ఇది చివరి స్టేషన్ కావడంతో దాదాపు ఒక పెను ప్రమాదమే తప్పిందని చెప్పవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రధానంగా అదుపు తప్పి ఢీకొనడం అంటే బ్రేక్ కంట్రోల్ అవ్వలేదనేది ఒక ప్రాథమికంగా మనకి సమాచారం అందుతుంది. ఆ విధంగా బ్రేక్ కంట్రోల్ అవ్వలేదంటే ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
అది ఎప్పటి నుంచి ఉంది ఆ సమస్య? నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది ఇంజిన్ అనేది కూడా ఒక పక్క టెక్నికల్గా కూడా చూస్తున్నారు. మరో పక్క చూస్తే లోకో పైలట్ సంబంధించి ఎంతవరకు తప్పిదం ఉంది, నిర్లక్ష్యం ఎంతవరకు ఉందనే దాన్ని కూడా దానిపైన కూడా విచారణ జరుగుతుంది. ఈ విధంగా నాంపల్లి రైల్వే స్టేషన్లో మొత్తానికైతే ప్రమాదానికి గురైన charminar express train అయితే ట్రాక్ నుంచి తప్పించారు, ముందుకు తీసుకువెళ్లారు. ఆ ట్రాక్ అయితే క్లియర్ చేయడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించారు. ఇప్పటికే విచారణ జరుగుతుంది. మరోపక్క ఇటు ఆసుపత్రిలో కూడా ఆ గాయాల పాలైన బాధితులు ఎవరై ఎవరైతే ఉంటారో ప్రయాణికులు వాళ్ళు కూడా నెమ్మదిగా కోలుకుంటున్నారు. వాళ్ళని పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాతే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేస్తామని చెప్పి కూడా రైల్వే శాఖ చెప్తున్నారు. శశి, ABP Desam, Nampally, Hyderabad.